CAA citizen amendment act, పౌరసత్వ సవరణ చట్టం ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా చాలా సంచలనంగా మారిపోయినది. సంచలనంగా మారిపోయినది అనే దానికంటే కూడా సంచలనంగా మారేటట్లు చేసినటువంటి పాలకులు ఏ ఉద్దేశంతో ఇవాళ భారతదేశంలో అకస్మాత్తుగా రాత్రికి రాత్రి ఈ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? 2019లో తాను హామీ ఇస్తున్నట్టుగా ఇప్పటికిప్పుడు దీన్ని అమలు చేయడం లేదని చెప్పినటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అత్యవసరంగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఈ సందర్భం లోపల రాత్రికి రాత్రి ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తున్నామని ప్రకటించడం వెనుక ఉన్నటువంటి కారణాలు మనం ఒకసారి పరిశీలిస్తే, నిజంగా బీజేపీ ప్రభుత్వానికి ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి శరణార్థులు, మైగ్రేటెడ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పట్ల దయ, దాక్షిణ్యాలు, ప్రేమ, అభిమానము నిజంగా ఈ బీజేపీ ప్రభుత్వానికి ఉంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఇవాళ అనిల్ అంబానీ తన వ్యాపారం కోసం ఆస్ట్రేలియాకో, జపాన్కో, జర్మనీకి పోవడం చూస్తాం. లేకుంటే ముఖేష్ అంబానీ ఈ దేశం నుంచి ఇంకో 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 దేశానికో, జర్మనీ, జపాన్కి పోవడం మనం చూస్తుంటాం. కానీ ఈ దేశానికి వలస వచ్చే ప్రజలంతా కూటికి లేక లేక అక్కడ బతికే జీవన ప్రమాణాలు కనీస స్థాయిలో కూడా ఉండకపోవడం వల్ల జీవన్మరణ పోరాటంలో నుంచి తమ బతికియడం కోసం, కేవలం జీవితాన్ని గడపడం కోసం, బతకడం కోసమే ఈ దేశానికి వలస వస్తున్నటువంటి వాళ్ళు కొన్ని లక్షలాది మంది ప్రజలు సహజంగానే వలస రావడం మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు ఈ దేశానికి వచ్చి కోట్లు సంపాదించాలనో లేదంటే బిల్డింగ్లు కట్టాలనో దేశాన్ని శాసించాలనో అనేటటువంటి ఉద్దేశంతో వచ్చేవాళ్ళు కాదు. ఇట్లాంటి వాళ్ళ పట్ల భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమ, అభిమానము కొత్తొచ్చినట్టు కనబడతా ఉన్నది. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి సరిహద్దు దేశాలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు శ్రీలంకనే కావచ్చు, ఆ తర్వాత మయన్మార్ లాంటి దేశాలు ఇవాళ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ దేశాలకు ఇవాళ ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మన దేశానికి వస్తే వాళ్ళకు పౌరసత్వం ఇవ్వడం లేదని చెప్పడం వెనుక, లేదంటే కేవలం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు మాత్రమే, అందులో కేవలం ఒక 6 మతాలకు సంబంధించినటువంటి వాళ్ళకు మాత్రమే పౌరసత్వం ఇవ్వాలనేటటువంటి ఒక ఆలోచనల నుండి ప్రభుత్వం ఈ చట్టాలు రూపకల్పన చేయడం, అలాగే ఈ దేశంలో కొన్ని ఆందోళనలు, కొన్ని అనుమానాలు, కొన్ని ఆవేదనలు, లేదంటే ఒక తీవ్రమైనటువంటి భావోద్వేగానికి సంబంధించినటువంటి అంశాలు మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఈ 6 మతాల్లో కేంద్ర ప్రభుత్వం చూపించినటువంటి ఈ 6 మతాల్లో బౌద్ధం కానీ, సిక్కులు కానీ, హిందూ కానీ, క్రైస్తవులు కానీ, అట్లానే పార్సీలు కానీ, ఈ 6 మతాలకు సంబంధించినటువంటి వాళ్ళకు మాత్రమే మేము పౌరసత్వం ఇస్తాం, కేవలం 3 దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకే ఇస్తామని చెప్పడం వెనుక దీంట్లో ముస్లింల ప్రస్తావన లేకపోవడం అనేటటువంటిది చాలా స్పష్టంగా అది పక్షపాత వైఖరితో కూడుకున్నటువంటి చట్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఈ భారతదేశం లోపల ఆర్టికల్ 14ని మనం చూసుకున్నట్లయితే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పేసి ఆర్టికల్ 14 మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. చట్టం ముందు కుల మతాలకు సంబంధం లేకుండా పలానా మతానికి సంబంధించిన అధికారులే ఉంటాయి, పలానా కులానికి సంబంధించిన అధికారులే ఉంటాయి, హక్కులే ఉంటాయని చెప్పడానికి వీల్లేదు. ఆర్టికల్ 14 ప్రకారం ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా సమాన హక్కులు పంచిపరచాలని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తా ఉన్నది. అలానే ఆర్టికల్ 15 ప్రకారం మతాల ప్రాతిపదికన వివక్ష చూడడానికి వీల్లేదు. మతాల ప్రాతిపదికన ఎట్టి పరిస్థితుల లోపల ప్రజల పట్ల వివక్ష లేదంటే అవమానము, అణచివేత కొనసాగించడానికి వీల్లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ఆర్టికల్ 15 చెప్తా ఉన్నది. అలాగే ఆర్టికల్ 16 కూడా రాజ్యాంగంలో హామీ ఇచ్చినటువంటి అన్ని హక్కులు దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి సమానంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 14, 15, 16 చాలా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. అయినా కానీ భారత పాలకులు ఈ పౌరసత్వ సవరణ చట్టం లోపల చాలా చాలా ఒక పక్షపాతమైనటువంటి వైఖరిని చూపిస్తూ ఇవాళ ముస్లింలకు మాత్రం పౌరసత్వాన్ని నిరాకరిస్తూ మిగతా మతాలకు అంగీకరించడం లాంటివి చూస్తూ ఉంటే చట్టాలను ఉల్లంఘించడం లాంటిది తమకు అనుకూలంగా ఇవాళ భారతదేశాన్ని గతంలో ఎట్లయితే ఆర్ఎస్ఎస్ ఒకే మతం, ఒకే దేశం, ఒకే సంస్కృతి, ఒకే పార్టీ అనేటటువంటి ధోరణిని ఎట్లయితే నినాదంగా తీసుకొచ్చినదో అందులో భాగంగానే ఇవాళ ఆ CAA పౌరసత్వ సవరణ చట్టం లాంటిది కూడా మనం చూడొచ్చు. కేవలం ఈ దేశంలో హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా ఈ దేశాన్ని మలచడం కోసమే ఈ చట్టం ఒక ప్రాథమిక పునాదిగా ఉపయోగపడడం కోసమే ఈ చట్టాన్ని తీసుకొచ్చిండడం మనకు కనబడతా ఉన్నది. దీంట్లో నుంచే చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి స్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకలో హిందువులైనటువంటి వాళ్ళు లేకుంటే బౌద్ధులైనటువంటి వాళ్ళు భారతదేశానికి వస్తే పౌరసత్వం వాళ్ళకు వర్తించదని చెప్పడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏమిటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ తమిళనాడు లాంటి రాష్ట్రం లోపల శ్రీలంక నుంచి చాలామంది వలస వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా పౌరసత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా ఒక చట్టం పేరుతోటి కొన్ని మతాలకు, కొన్ని కులాలకు, లేదంటే కొన్ని వర్గాలకు మాత్రమే పౌరసత్వం ఇవ్వడం అనేటటువంటిది అది పౌరుల పట్ల ఒక వివక్షను చూపించడం లాంటిది అనేది చాలా స్పష్టంగా ఆర్టికల్ 14, 15, 16 చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. కనుక దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఆందోళనలో న్యాయం ఉన్నది, ఆ దేశవ్యాప్తంగా ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి ఆందోళనలో న్యాయం ఉన్నదనే విషయాన్ని కూడా ప్రభుత్వాలు తప్పనిసరిగా అంగీకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఎప్పటికైనా చట్టం ముందు నిలవనటువంటి ఈ యొక్క చట్టాన్ని వెంటనే ప్రజలందరూ దేశవ్యాప్తంగా దీని పట్ల పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి క్రమం కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రధానంగా చూసుకున్నప్పుడు నిజంగా ఈ దేశం పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వానికి శరణార్థుల పట్ల ఈ మన దేశంలో ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి మనం పరిశీలించినప్పుడు మన దేశంలో ఇతర దేశాల నుంచి వలసలు వస్తున్నటువంటి ప్రజల పట్ల ఒక విధి విధానం అంటూ ఏమీ లేదు. ఇప్పటిదాకా భారతదేశంలో వస్తున్నటువంటి ప్రజలను ఎవరు చూసుకోవాలి, వాళ్ళకి ఎవరు ఉపాధి కల్పించాలి, వాళ్ళకి జీవన ప్రమాణాల విషయంలో ఎవరు హామీ పడాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి కోణం లోపల ఇవాళ ఎటువంటి హామీలకు ప్రభుత్వాలు సిద్ధపడలేదు. కానీ సవరణల విషయంలో మాత్రం అద్భుతంగా వాళ్ళకు అనుకూలంగా, అంటే ఈ దేశంలో ఒకే దేశం ఒకే మతం అనేటటువంటి ప్రాతిపదికన తీసుకొచ్చినటువంటి కాను ఇవాళ శరణార్థుల పట్ల నిజంగా వాళ్ళ ప్రభుత్వాలకు ప్రేమ ఉంటే వాళ్ళ యొక్క ప్రాథమిక మౌలిక హక్కుల సదుపాయాల లోపల ప్రభుత్వాలకు ఏమైనా విధి విధానాల రూపకల్పన ఇప్పటి వరకు ఎందుకు చేయట్లేదనేటటువంటి విషయాన్ని కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఒక్కటే కాదు, ఐక్యరాజ్య సమితి చాలా స్పష్టంగా 1951, 1967లో చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, ప్రపంచ దేశాల్లో వస్తున్నటువంటి శరణార్థులు, మైగ్రేటెడ్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వలస వెళ్తున్నటువంటి క్రమం లోపల వాళ్ళ ప్రాథమిక హక్కులు కాపాడడం లోపల అన్ని దేశాలు అంగీకారాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తీర్మానం ప్రవేశపెట్టినటువంటి ఐక్యరాజ్య సమితిలో ఈనాటికి కూడా భారతదేశం సంతకం చేయలేదు. అంటే ఈ దేశంలో శరణార్థుల పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి వైఖరి ఏందనేటటువంటి విషయం కూడా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. ఈ దేశ పాలకులు ఏమాత్రం శరణార్థుల పట్ల ఆ ప్రేమ అభిమానం ఉంటే నిజంగా ఐక్యరాజ్య సమితి లోపల కదా వాళ్ళందరూ అంగీకారంగా తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది, లేదా ఈ దేశం లోపల ఒక విధి విధానాలు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటిది ఏదీ లేకుండా ఒక స్పష్టమైనటువంటి వైఖరి, స్పష్టమైనటువంటి విధి విధానాలు లేకుండా కేవలం అర్ధరాత్రి ఏకాకిన ఈ చట్టం తీసుకురావడం వెనుక ఒకే దేశం ఒకే మతం అనేటటువంటి ఒక లైన్ లోపల ఆర్ఎస్ఎస్ ప్రతిపాదించినటువంటి ఒక సిద్ధాంత ప్రాతిపదిక లోపల బీజేపీ ప్రభుత్వం చాలా ముందడుగు వేసింది. నిజానికి భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వం వస్తుందా లేదనేటటువంటి అనుమానాలు కూడా వాళ్ళకు ఉన్నాయి కనుకనే చట్టాన్ని చాలా అర్ధరాత్రి పూట తీసుకురావడం జరిగింది. ప్రజల అంగీకారం లేనప్పుడు చాలా మంది పైన అక్రమ నిర్బంధాలు ప్రయోగించినటువంటి భారత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈ చట్టాన్ని తీసుకురావడం వెనుక పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని బలోపేతం చేస్తూ ఈ దేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా మార్చడం కోసం తీసుకొస్తున్నటువంటి ప్రతిపాదనల్లో కాను కూడా పౌరసత్వ సవరణ చట్టాన్ని కూడా మనం ఆ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. రోహింగ్యాలు కూడా చాలామంది వలస వచ్చి ఉన్నారు. ప్రాణాన్ని అరచేతులు పట్టుకొని ఈ దేశానికి వలస వచ్చి ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వారి పట్ల ఒక స్పష్టమైన వైఖరి ఈనాటికి కూడా లేదు. కానీ కేవలం మూడు దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళ వైఖరి లోపల పౌరసత్వం ఇవ్వడానికి దేశానికి అంత కుతూహలం, అంత ఆతృత ఎందుకు వచ్చింది అనేటటువంటిది వాళ్ళ ప్రశ్న. కనుక ఈ శరణార్థుల కంటే శరణార్థుల పేరుతోటి వాళ్ళ చాలామంది రోహింగ్యాలు వస్తూ ఉన్నారు, వాళ్ళపైన వాళ్ళ దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ పట్ల ఇవాళ కూడా భారత ప్రభుత్వానికి విధి విధానాలు లేవు. కానీ భవిష్యత్తులో రాబోయేటటువంటి వాళ్ళ పట్ల లేక దేశాన్ని హిందూ దేశంగా మలచడం కోసం ఆయా దేశాల్లో ఉన్నటువంటి హిందువులంతా తమ దేశంలో పౌరులుగా సాధించుకోవడం కోసం తీసుకొస్తున్నటువంటి చట్టం ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా మత వివక్షకు సంబంధించినటువంటి అంశంగా చాలా ప్రధానంగా ముందుకు వస్తూ ఉన్నది. ఆ క్రమం లోపల చాలామంది ఆందోళనలు కూడా చెందుతున్నటువంటి ఆ క్రమాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక వెంటనే భారత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ 30, ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 లోపల స్పష్టంగా ఉల్లంఘన కనబడతా ఉన్నది. ఇట్లా భారత రాజ్యాంగ ఉల్లంఘనలకు దావివ్వకుండా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాతిపదిక మీద శరణార్థుల పట్ల ఒక విధి విధానాలు ప్రకటించకుండా ఇట్లా అర్ధాంతరంగా చట్టాల పేరుతోటి మనుషులను దూరం చేసుకునేటటువంటి మనుషులను ఒక దేశాన్ని మొత్తం అల్లకొల్లాలము ఆగమాగం చేసేటటువంటి పద్ధతులు ఏవైతే ఉంటాయో ఆ వెంటనే కేంద్ర ప్రభుత్వాలు మరోసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం లోపల పనిచేస్తున్నటువంటి అధికారులు కూడా కావచ్చు, కనీసం పట్ల చట్టాల పట్ల అవగాహన లేకపోవడం, స్థానికంగా ఉన్నటువంటి ఒక భయాందోళన, లేకపోతే ఒక వ్యక్తిగతమైనటువంటి ప్రెషర్ ద్వారానే కావచ్చు, కానీ ప్రశ్నించే గొంతుకలను అణచివేసే కార్యక్రమాన్ని అందరూ సక్రమ అది చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కనుక చట్టాల పట్ల అవగాహన లేని అధికారులు సెక్షన్ 153A ద్వారా చాలామందిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చాలా విస్తృతంగా కొనసాగుతున్నది. కనీసం ఈనాటికైనా అట్లాంటి దుర్మార్గమైనటువంటి పని విధానానికి వ్యతిరేకంగా ఈ నిన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉపయోగపడుతుందని చెప్పేసి మనం ఆశిద్దాం.